వామ్మో, పిఎఫ్ఐ ఇంత డేంజరా? ఎస్డిపిఐ అధ్యక్షుడి అరెస్టుతో తెరపైకి సంచలన విషయాలు. Social Democratic Party of India జాతీయ అధ్యక్షుడు ఎంకే ఫైజీ అరెస్టు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. నిషేధిత పిఎఫ్ఐతో ఎస్డిఐపి పార్టీకి సంబంధం ఉన్న బ్లాక్ మనీ కేసులో ఎస్డిపిఐ అధ్యక్షుడిని అరెస్టు చేశారు. దీంతో అసలు ఏంటి ఈ పిఎఫ్ఐ అనే ప్రశ్న తెరపైకొచ్చింది. పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియాతో ఆర్థిక లావాదేవీల ఆరోపణలతో ఎన్డీపీఐ జాతీయ అధ్యక్షుడు ఎంకే ఫైజీని అరెస్టు చేసిన విషయం తెలిసిందే. మార్చి మూడున అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచగా విచారణ కోసం ఆరు రోజులు ఈడీ కస్టడీకి అప్పగించింది. మార్చి ఆరున ఈడీ విచారణ చేపట్టింది. పిఎఫ్ఐతో ఎలాంటి సంబంధాలు ఉన్నాయన్న కోణంలో ఈడీ అధికారులు ఫైజీని విచారణ చేపట్టారు. విచారణలో భాగంగా విదేశాల నుంచి పిఎఫ్ఐకి వచ్చిన డబ్బు గురించి ప్రశ్నించినట్లు సమాచారం. ఎస్డిపిఐ పార్టీ ఆర్థిక లావాదేవీలను పిఎఫ్ఐ నియంత్రించిందని ఈడీ భావిస్తోంది. ఎస్డిఐపి కోసం ఎన్నికల నిధిని పాపులర్ ఫ్రంట్ నుండి ఇస్తున్నట్లు ఈడీ తేల్చింది. వీళ్లు లోపల ఇస్లామిక్ కార్యకలాపాలు చేపడుతూ బయటకు సామాజిక ఉద్యమంగా పనిచేస్తున్నారని ఈడీ తెలిపింది. తనిఖీల్లో దాదాపు నాలుగు కోట్ల రూపాయలు ఎస్డిపిఐకు పిఎఫ్ఐ ఇచ్చినట్లు ఆధారాలు దొరికినట్లు ఈడీ తెలిపింది. గల్ఫ్ నుండి కూడా చట్టవిరుద్ధంగా డబ్బు వచ్చిందని, దేశంలో దాడులు, ఉగ్రవాద కార్యకలాపాలు చేయటానికి రంజాన్ కలెక్షన్ పేరుతో డబ్బు వసూలు చేశారని ఈడీ ఆరోపిస్తోంది. ఈ నేపథ్యంలో అసలు పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా అంటే ఏంటన్న చర్చ తెరపైకొచ్చింది. ఈ సంస్థపై కేంద్ర ప్రభుత్వం ఎందుకు నిషేధం విధించింది అన్న వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఐదేళ్ల పాటు నిషేధం. పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా ఒక ఇస్లామిక్ అతివాద సంస్థ. పిఎఫ్ఐ దాని అనుబంధ సంస్థలు దేశవ్యాప్తంగా పదిహేడు రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నాయి. ఈ సంస్థకు చెందిన చాలామంది హింస, నేరాలు, ఉగ్రవాదం, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు సంబంధించి కేసుల్లో నిందితులుగా ఉన్నారు. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై రెండులో కేంద్ర ప్రభుత్వం పిఎఫ్ఐ సభ్యుల ఇళ్లు, కార్యాలయాలపై జాతీయ దర్యాప్తు సంస్థ, ఇతర దర్యాప్తు సంస్థలతో కలిసి భారీ ఆపరేషన్ చేపట్టింది. ఇందులో భాగంగా సుమారు రెండు వందల యాభై మందికి పైగా పిఎఫ్ఐ సభ్యులు, కార్యకర్తలను ఎన్ఐఏ అరెస్టు చేసింది. ఈ సోదాల్లో పిఎఫ్ఐ సంస్థ దేశ వ్యతిరేక చర్యలు చేపడుతున్నట్లు తేలటంతో ఈ సంస్థపై కేంద్రం చర్యలు తీసుకుంది. ఈ సంస్థపై కేంద్రం ఐదేళ్లు నిషేధం విధిస్తూ నిర్ణయం తీసుకుంది. అసలేంటి పిఎఫ్ఐ సంస్థ ఏం చేస్తుంది? ఇస్లామిక్ అతివాద సంస్థల్లో ఒకటైన పిఎఫ్ఐ రెండు వర్గాల మధ్య మత విద్వేషాలను రెచ్చగొట్టడమే లక్ష్యంగా ఈ సంస్థ తమ సభ్యులకు శిక్షణ ఇస్తోంది. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో పిఎఫ్ఐ సభ్యులు, దాని అనుబంధ సంస్థలపై పదమూడు వందలకు పైగా క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. కేరళలో కొంతమంది పిఎఫ్ఐ కార్యకర్తలు ఇస్లామిక్ స్టేట్ సంస్థలో చేరి సిరియా, ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్ వంటి దేశాల్లో ఉగ్ర కార్యకలాపాల్లో పాల్గొన్నట్లు ఆధారాలు లభించాయి. అదేవిధంగా పిఎఫ్ఐకి జమాత్ ఉల్ ముజాహిదీన్తోనూ సంబంధాలు ఉన్నట్లు ఆరోపణలు ఉన్నాయి. గతంలో కేరళలో జరిగిన ఆర్ఎస్ఎస్ కార్యకర్త హత్య కేసులో, తమిళనాడులో హిందూ నేత హత్య కేసులో పీఎఫ్ఐ కార్యకర్తలు ప్రధాన నిందితులుగా ఉన్నారు. అలాగే కేరళ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో అనేక మంది హిందూ మద్దతుదారులను ఈ సంస్థ సభ్యులు హత్య చేసినట్లు కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల్లో నిందితులుగా ఉన్న పీఎఫ్ఐ సభ్యుల నుంచి అల్ ఖైదా, ఇస్లామిక్ స్టేట్ శిక్షణ వీడియోలు అప్పట్లో లభ్యమయ్యాయి. రెండు వేల ఇరవై ఒకటిలో కేరళలోని కొల్లాం జిల్లాలో ఓ అటవీ ప్రాంతంలో పోలీసులు పేలుడు పదార్థాలు, జీహాదీ సాహిత్యాన్ని గుర్తించారు. ఈ అటవీ ప్రాంతాన్ని పీఎఫ్ఐ మిలిటరీ శిక్షణ కేంద్రంగా ఉపయోగిస్తోందని అప్పట్లో వార్తలొచ్చాయి. నైపుణ్యాల శిక్షణ ముసుగులో మిలిటరీ శిక్షణ. పీఎఫ్ఐ సంస్థ యువతకు నైపుణ్యాల శిక్షణ ముసుగులో మిలిటరీ తరహా శిక్షణ ఇస్తుందన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. యువతలో ఒక వర్గానికి వ్యతిరేకంగా ద్వేష భావాన్ని నింపుతూ దాడులకు ఉసుగొల్పుతుందని దర్యాప్తులో తేలింది. రెండు వేల పదమూడులో ఏప్రిల్లో కేరళలోని కన్నూర్ జిల్లాలో గల పీఎఫ్ఐ శిక్షణా శిబిరంలో పెద్ద ఎత్తున ఆయుధాలు, పేలుడు పదార్థాలు బయటపడ్డాయి. అప్పట్లో దానిపై ఎన్ఐఏ దర్యాప్తు చేపట్టగా నలభై ఒక్క మంది పీఎఫ్ఐ సభ్యులను కోర్టు దోషులుగా తేల్చింది. నిధులు ఎక్కడి నుంచొస్తున్నాయి? సామాజిక సంస్థగా చెప్పుకునే పీఎఫ్ఐ కార్యకలాపాల కోసం దేశ విదేశాల నుంచి నిధులు లభిస్తున్నాయని జాతీయ దర్యాప్తు సంస్థల విచారణలో తేలింది. ఈ సంస్థకు చెందిన వందకు పైగా బ్యాంకు ఖాతాలు ఖాతాదారుల ఆర్థిక వివరాలతో సరిపోలట్లేదని అప్పట్లో అధికారులు గుర్తించారు. ఈ సంస్థకు చెందిన సభ్యుల ఇళ్లల్లో పలుసార్లు సోదాలు చేపట్టారు. బాంబు తయారీ పత్రాలు, ఐసిస్ వీడియోలను అధికారులు గుర్తించారు. భారత్ను ఇస్లామిక్ రాజ్యంగా మార్చడమే లక్ష్యంగా ఈ సంస్థ కుట్ర పన్నినట్లు అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ సంస్థపై నిషేధం విధించింది. తెలుగు రాష్ట్రాల్లోనూ కార్యకలాపాలు. రెండు వేల ఇరవై ఒకటిలో తెలంగాణలోని భైంసాలో జరిగిన అల్లర్ల వెనకాల కూడా పీఎఫ్ఐ సంస్థ హస్తం ఉందన్న వార్తలొచ్చాయి. ఈ అల్లర్లు జరిగిన తర్వాత నలభైకి పైగా బృందాలు నిజామాబాద్, కడప, కర్నూలు, గుంటూరు, నిర్మల్, నెల్లూరు జిల్లాల్లో ఏకకాలంలో దాడులు నిర్వహించారు. పీఎఫ్ఐ నేతలు ఉగ్రవాద కార్యకలాపాలు చేస్తున్నారన్న అనుమానంతో దాడులు చేపట్టినట్లు అప్పట్లో అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో నంద్యాల, నెల్లూరు జిల్లాల్లో ఎన్ఐఏ బృందం సోదాలు నిర్వహించింది.